నమస్కారం వెల్కమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఆధ్యాత్మిక గురువులు ప్రణవ పీఠాధిపతులు త్రిభాషా మహా సహస్ర అవధాని డాక్టర్ శ్రీ వద్దిపర్తి పద్మాకర్ గారు ఇప్పుడు గురువుగారితో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం మనకున్న సందేహాలన్నింటినీ కూడా నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం నమస్కారం గురుగారు గురుగారు ఈ మధ్య కాలంలో ఎక్కువగా ఆడవాళ్ళు లలితా సహస్రనామ పారాయణం అనేది చేస్తూ ఉన్నారు అంటే అది ఆలయంలో కూర్చొని చేసినా సరే ఇళ్ళల్లో అయినా సరే ఒక నలుగురంతా ఒక దగ్గర కూర్చొని పారాయణం అనేది చేయడం ఎక్కువగా చూస్తూ ఉన్నాం అయితే ముందు నుంచి లలితా సహస్రనామ పారాయణము ఇదంతా కూడా వైశిష్ట్యం ఉన్నప్పటికీ ఏదైనా ఒకరు మొదలు పెట్టారు అంటే దాని గురించి ఇంకెక్కువగా ఇప్పుడే కొత్తగా ఏదో ఉంది అనేటట్టుగా మాట్లాడుకుంటారు అసలు ఏంటండి లలిత సహస్రనామ పారాయణ వాళ్ళకి కలిగే ఫలితాలు ఏంటి ఫలితాలేంటి సంహారే సర్గరూపా జగదిదమఖిలం క్రీడనం యా పరాఖ్యా పశ్యంతి మధ్యమాథో తదను భగవతీ వర్ణరూప సాస్మద్వాచం ప్రసన్నా విధి హరిగిరిశారాధికరో త్రిమూర్తుల చేత కూడా ఆరాధింపబడి అమ్మవారికి నమస్కారం చేసుకుందాం నిజానికి అమ్మవారి ఉపాసన ఇవాటిది ఎప్పటిది కాదు ఎన్నో యుగములుగా వస్తూనే ఉన్నది పార్వతీమాతని ఎంతో భక్తి శ్రద్ధలతో ఆరాధించినట్టుగా శ్రీరామచంద్రుడు పురాణాల్లో ఉంది రామాయణంలో కూడా విశ్వామిత్రుడితోటి ప్రయాణం చేస్తున్న రామలక్ష్మణులు దారిలో కుమారస్వామి కథ గంగావతరణ కథ పార్వతీ పరమేశ్వరుల కథ ఇవన్నీ శ్రద్ధగా ఉన్నారా లేదా అప్పుడు కూడా రామచంద్రుడు పార్వతీదేవుని ఎంతో భక్తితో మనస్సులో ఉపాసించిన వాడి కాకపోతే ఈ కలియుగంలో ఉన్న మానవుల లక్ష్యం ఏంటంటే కొత్తగా ఒకళ్ళు పారాయణ చేస్తే అదే పారాయణ చేయటం వల్ల ఇదేదో కొత్తగా వచ్చింది అన్నట్టుగా దాన్ని ప్రచారం చేస్తున్నారు కానీ దానికి ఈ సమస్తోప కార్యక్రమాలు కూడా ఈ ఉపాసనా కార్యక్రమాలన్నీ కూడా ఎప్పుడూ యుగయోగాలుగా ఉన్నాయి ఇప్పుడు నేను చదివిన శ్లోకం దేవీ భాగవతంలో ఆది మంత్ర శ్లోకం కాబట్టి భాగవతం వేదవ్యాసం చేత రచింపబడింది దేవీభాగవతము భాగవతం రెండూ కలిస్తేనే భాగవతం అది పాండిత్యం ఉన్న వాళ్ళకి తెలుస్తుంది సంస్కృతం మీద పట్టున్న వాళ్ళకి తెలుస్తుంది ఇతరుల యొక్క వ్యాఖ్యానాలు చదువుకుని వాళ్ళ శ్లోకాల తాత్పర్యాలు తెలుసుకునే వాళ్ళకి మాత్రం తెలియదు అనుకోండి అందులో ఈ లలితా సహస్రనామం యుగ యుగాల చరిత్ర కలిగినది మహానుభావులు ఎంతోమంది ఉపాసించారు అమ్మవారి గురించిన ఉపాసన మహాభారతంలో ఆదిపరంలో కనపడుతుంది సభాపరంలో కనపడుతుంది అరణ్యపరంలో కనపడుతుంది ఇంకా విరాటపరంలో చెప్ప ఇప్పుడు ఈ లలితా సహస్రనామంలో ఉన్న నామములను గుది గురించి ఒక స్తోత్రంగా ధర్మరాజు చేశాడు ధర్మరాజు విరాటరాజు గారి కొలువులోకి వెళ్లే ముందు ఒక ఆలయం ప్రాంగణం దగ్గర నిలబడి అమ్మవారిని ఇరవై నాలుగు శ్లోకాల్లో స్వాత్రం చేశాడు ఆ తర్వాత వీళ్ళంతా మారు వేషాలు వేసుకుని విరాటరాజు గారు కొలువులోకి వెళ్ళారు కానీ చిత్రం ఏంటంటే నిజానికి అమ్మవారిని స్తోత్రం చేసింది ఎవరు ధర్మరాజు ఎక్కడ మహాభారతంలో విరాట పర్వంలో విరాటరాజు గారు కొలువు దగ్గరికి వెళ్ళేముందనమాట అంటే ధర్మరాజు గారేమో కంకుభట్ అనే పేరుతోటి భీముడు వంటలవాడు వలలుడు వేషంలో అర్జునుడు పేడి రూపంలో బృహన్నల రూపంలో నకుల సహదేవులు వరసగా పాలకులు అశ్వపాలకులను గోపాలకులుగా పెడుతున్నారు ద్రౌపదీ దేవి మాని అనే పేరుతోటి పెడుతోంది మాలినిగా ఏది సైరేంద్రిగా విరాట పర్వాన్ని నర్తనశాలగా సినిమా తీశారు అందులో ఏం చేశారు ధర్మరాజు గారు అమ్మవారిని స్తోత్రం చేస్తే ద్రౌపది స్తోత్రం చేసినట్టుగా శివకామిని శివకామినని పాట పెట్టారు నిజానికి జనడీ శోకామిని అందంగా పీశూశీలుగా అద్భుతంగా పాడిన స్తోత్రం నిజానికి ఎవరు అన్నమాట అది ఆ స్తోత్రం ధర్మరాజు చేశాడు కాబట్టి ధర్మరాజు కూడా అమ్మవారిని ఉపాసన చేశాడు ఇక ఆ తరువాత మరికొద్దిసేపట్లో భగవద్గీత ప్రారంభం అవుతుందనగా అర్జునుడు అమ్మవారిని పద్నాలుగు శ్లోకాల్లో స్తోత్రం చేశాడు నమస్తే సిద్ధశానాని ఆర్యే మందర వాసిని కుమారి కాళి కాపాలి కపిలే కృష్ణ పెంగళే భద్రకాళి నమస్తుభ్యం మహాకాళి నమోస్తుతే చెండి చెండే నమస్తుభ్యం తారిణి వరవర్ణిని అంటూ పద్నాలుగు శ్లోకములతో అమ్మవారిని స్తోత్రం చేశాడు ఆ స్తోత్రాల్లో ఉన్న నామాలన్నీ లలితాశాస్త్ర నామంలో వాటిని ఇంకొక రకంగా గుదిగొచ్చి ఈయన స్తోత్రం చేశాడు కాబట్టి వీళ్ళు అమ్మవారిని ఉపాసించారు కాబట్టి అమ్మవారిని ఉపాసించటం అర్జునుడు చేశాడు కృష్ణుడి సలహా మీద ధర్మరాజు గారు చేశారు ఇంకా ఆశ్చర్యం మనందరం ఎంతో ప్రామాణికంగా భావించే భాగవతం ఉందా ఈ భాగవతంలో ద్వారకా నగరంలో శ్రీకృష్ణ పరమాత్ముడు సత్యభామాదేవి యొక్క తండ్రి సత్రాజిత్ అభాండం వేస్తే అభాండం నుంచి బయటపడడం కోసం వెళ్ళాడు ఏది కోసం శమంతక మణి కోసం ఆయన ఎప్పటికీ రాకపోతే ఇరవై ఎనిమిది రోజులు రాలేదు ఆయన ఆ లోపు అమ్మవారిని స్వాత్రం చేశారు అమ్మవారిని పూజించారు ఎవరు ఆయన భార్య రుక్మిణీదేవి పక్కనున్నటువంటి మహానుభావుడు దేవకి వసుదేవులు అందరూ కూడా అమ్మవారిని పూజించారు అప్పుడు అమ్మవారు ఏమంటుంది బాలామణితో మణితో హేలా గతి వచ్చు వనరు హే క్షణుడనుచున్ అని అమ్మవారు పలికింది తొందరలో శ్రీకృష్ణ పరమాత్ముడు భామామణితో వస్తాడు అక్కడ భామామణి అంటే జాంబవతి జాంబవతిని తీసుకొస్తాడు మణితో వస్తాడు జాంబవంతుడు జయిస్తాడు ఆయనకి కీర్తి వస్తుంది అమ్మవారు పలికింది కాబట్టి సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్ముడు అంతటి వాడు పునఃస్థాపన చేసిన నగరానికి అధిష్టాన తర్వాత అంబిక అంబిక అనే పేరుతో ఉన్నది ఇది భాగవతంలో ఉన్నది ఇంకెవరో పద్మాకరి గారు రాసింది కాదు కాబట్టి అమ్మవారి ఉపాసన ఎంత ప్రాచీనం ఆలోచించండి అలా ప్రాచీన కాలం నుంచి అందరూ అమ్మవారిని ఉపాసిస్తున్నారు శక్తిని ఉపాసించకుండా ఎవడుంటాడు ఇప్పుడు విరిగి పెరిగిపోయి కొట్టుకోవడాలు పెరిగిపోయాయి కాబట్టి అమ్మ లలితా సహస్రనామాలు ఈ అమ్మవారి ఉపాసన యుగయుగాల చరిత్ర కలిగినది అందులో ఇప్పుడు ఏంటంటే కలియుగంలో శక్తి కల్పం అవటం వల్ల ఎక్కువ పెరుగుతుందట దీనివల్ల ఎక్కువ లాభం కూడా ఉండదు ఇప్పుడు ఉన్నాం నిత్యం చేసేది సప్తాహం నాకు కృష్ణ పరమాత్మని ఎంతో అమ్మవారి ఉపాసన చేసే ఉపాసన ఏమో అమ్మవారిది కానీ మానసికంగా లోపల కనబడేది కృష్ణుడు అర్చన అభిషేకం చేసేది శివుణ్ణి కాబట్టి శివుడైనా కృష్ణుడైనా అమ్మైనా ఉన్నది ఒకే చైతన్య స్వరూపం ఆ జ్ఞానం కలిగిన వాడు వాడి స్థాయి వేరు జ్ఞానం లేనప్పుడు రూపాలతో మాత్రమే కొట్టుకుని అజ్ఞానుల స్థాయి వేరు అందుకే లలితా సహస్రం వీటికి అతీతమైన చైతన్య స్వరూపం అది ప్రస్తుత రోజుల్లో నిజంగా భార్యాభర్తల బంధం అలా లేదని చెప్పాలి అంటే అందరూ అని కాదు కొంతమంది ఒక మిత్రుల్లా ఉండాలి అంటే సమయానికి తగ్గట్టుగా ఇద్దరు భార్యాభర్తలు అన్యోన్యంగా అలా ఉండాలి కానీ అలా ఉండట్లేదు ఎందుకని అంటారు ఇప్పుడున్న కారణం ఏంటి చెప్పంటారమ్మా అసలు సగం సినిమాలే పాడు చేస్తున్నాయి కొంత ఇప్పుడు సినిమాలు మరికొంత మనుషులు ఆర్థిక స్వాతంత్రం వచ్చేసింది పిల్లల్ని చిన్నప్పటి నుంచి గారంగా పెంచడం తల్లిదండ్రులు చేస్తారు సందేహాలు ఎక్కడ పెంచాలి కానీ అదే సమయంలో భార్యాభర్తల బంధం ఒకరితో ఒకరు ఎంత జాగ్రత్తగా ఉండాలి క్షణికోద్రేకాలతో కోపాలు తెచ్చుకొని తిట్టుకోకూడదు అనేది చిన్నప్పటి నుంచి చెప్పట్లేదు కదా ఇప్పుడు పూర్వం రుక్మిణీ కృష్ణుల కథ సీతారాముల కథలు చిన్నప్పటి నుంచి నూరి పోసి ఏదన్నా చిన్న చేతగా గొడవలు వస్తాయి భార్యభర్తడాక అపదాలు లేకుండా ఎలా ఉంటాయి సతీదేవి కూడా శివుడి మాట వినకుండా వెళ్ళిపోయిందా లేదా ఒక్కే ఒక్కసారి సతీదేవి శివుడు వద్దంటున్నా వినిపించుకోకుండా పుట్టింటికి చూడ్డానికి యజ్ఞానికి వెళ్ళింది శరీరం విడిచిపెట్టింది భర్తకు దూరం అయితే చివరికి మిగిలేదు అదే డబ్బు సంపాదించవచ్చు నువ్వు ఇంకేదైనా పలుకుబడుతూ ఉండొచ్చు కానీ భార్యాభర్తలు ఇద్దరు ఐకమత్యంతో ఉండడం వల్ల వచ్చే ఆనందం వేరనే కథలు చెప్పేవారు పూర్వం మా చిన్నప్పుడు ఇలాంటి కథలే చెప్పేవారు అందువల్లే పూర్వం ఒకసారి పెళ్లి చేసుకుంటే యావత్ జీవితం వాళ్లే దంపతులు ఇప్పుడు పదహారు రోజులు పండగ గడిస్తే గొప్ప తొలినాడు ఏదో హడావిడి మల్లీనాడు మడావడి అన్నట్టుగా అయిపోతుంది పదహారు రోజుల తర్వాత మళ్ళీ ఇద్దరు విడిపోతున్నారట కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు ఇవన్నీ కొంత తల్లిదండ్రుల యొక్క పెంపకం లోపం కాల ప్రభావం మీడియా ప్రభావం అన్నీ ఉన్నాయి ఒకదాని మీద ఒకటి పడుతున్నాయి కానీ దైవానుగ్రహం వల్ల మళ్ళీ లక్షణం వస్తుందని నాకు నమ్మకం అందువల్ల నా ఉద్దేశంలో చిన్నప్పటి నుంచి పిల్లలకు చక్కని కథలు చెప్పాలి వస్తాయి తగాదాలను అయినా కానీ అయినా కలిసి ఉండండి ఎప్పుడైనా భార్య కోపం వచ్చినప్పుడు భర్త తగ్గాలట భర్తకు కోపం వచ్చినప్పుడు భార్య తగ్గాలి ఈవిడేమో తోసుంటా అంది ఈవిడ తోసు ఉంటా అన్నాడు ఇంకేముంది రెచ్చిపోతే కొట్టుకుపోతారు ఇంకా విడాక్ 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 అయిపోయింది దీనివల్ల ఏమిటి సాధిస్తున్నారు చివరికి ఒక్క ఇంట్లో సుఖంగా ఉంటున్నారా లేదు ఇవాళ కలియుగంలో గుండెకాయ లబ్ డబ్ లబ్ డబ్బు అని కొట్టుకోవడం మానేసింది పూర్వం గుండెకాయ లబ్ డబ్బు అని కొట్టుకునేది ఇప్పటికీ చేయస్తే లబ్ డబ్బు అని ఉంటుంది కానీ లబ్బు పోయి డబ్బు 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 అని కొట్టుకుంటుంది అదొక జబ్బు కింద పట్టుకుంది దాంతో కుటుంబాలు విచ్ఛిన్నమైపోతున్నాయి అయినా మా అదృష్టం ఏంటంటే మేము పిల్లలకి చిన్నప్పుడు వచ్చి సంస్కారం వల్ల మా అలాగే చక్కగా కలిసి ఉంటున్నారు మా అన్నదమ్ముల పిల్లలు కలిసి ఉంటున్నారు అందువల్ల వీటిని మళ్ళీ ఆదర్శంగా తీసుకోవాలి ఈ మధ్యన మా పురాణాలు విన్నాక చాలామంది మార్పు చెందుతున్నారు క్షణిపోద్రేకంతో విడిపోతే ఉంది తల్లిదండ్రులు ప్రేమ పిల్లలకు ఉండదు ఈ పిల్లలు మళ్ళీ పిశాచిలా తయారైపోతారు వీళ్ళు కొట్టుకుంటారు హత్యలు చేస్తున్నారు చస్తారు బాంబులు వేసుకుంటారు చివరికి ఏం సుఖం ఒకసారి ఆలోచించండి అందువల్ల ఐకమత్యంలో భార్యాభర్తలు ఒక అవగాహనకి రావడంలో ఎన్నో లాభాలు ఉన్నాయి అసలు మూడు ముళ్ళు అందుకే పెట్టారు మూడు ముళ్ళు ఏమిటి అనుకుంటారు ధర్మేచ ఒక ముడి ఎందుకే వస్తున్నాడంటే ఈ రోజు నుంచి మన ఇద్దరం కలిసి ధర్మమును ఆచరిద్దాం ధర్మం కోసం ఒక ముడి అంటే అంటే రోజు నుంచి భార్య భర్త ఇద్దరూ కలిసి ధర్మమును ఆచరించదరుగాక అర్ధేచ ధనం విషయంలో కూడా మీకు మీరే మాకు మేమే అని కొట్టుకోకుండా నువ్వు సంపాదించు నేను సంపాదిస్తాం ఇద్దరు డబ్బులు అక్కడ పెడదాం ఇద్దరం కలిసి అవగాహనకు వచ్చి ఖర్చు పెట్టుకుందాం ఈరోజు నువ్వు గోలుసు చేయించుకో వచ్చే నెలలో నేను ఉంగరం చేయించుకుంటాను ఆ తర్వాత ఇద్దరం కలిసి కొంత లోను పెట్టుకుని ఏ లోనుగా బతకుండా లోను పెట్టుకుని ఇల్లు కట్టుకుందాం లోన్ తీర్చుకుందాం ఇలా అనుకోవాలి అలాగే ఏ విషయంలో అయినా ధనాన్ని విషయంలో భార్యాభర్తలు ఒకరికి తెలియకుండా ఒకళ్ళు ఖర్చు పెట్టకూడదు అత్యావశ్యక స్థితిని ఉంటుంది అప్పుడు తప్ప అందువల్ల అర్ధము విషయములు రెండవ కూడా ఇయ్యాలి ఇక మూడవది కామేచ కోరికలు కూడా ఇద్దరు కలిసి తీర్చుకోవాలి ఆవిడికి దొంగల ముఠా సినిమా ఇష్టం ఈయన గారికి ఏమో నాలాగే జయసింహ ఇష్టం నేను జయసింహే చూస్తాను కాదు నేనేమో ఇవే చూస్తాను అనకుండా ఓ రోజు జయసింహ ఓ రోజు దెబ్బకటా దొంగలపుట చూడండి అలా ఇద్దరు కలిసి ఒకళ్ళ జానపదం ఇష్టం ఒకళ్ళకి ఏదో గోడచారి సినిమాలు ఇష్టం ఒక్కొక్కరికి అవి ఇవి కాకుండా పిల్లలు కొట్టుకునే సినిమాలు ఇష్టం అలా ఇష్టాలు ఇద్దరు దాని ఏమంటారు పంచుకోవాలి ఇంక రెండోది భార్య అమ్మడికి రోజు మైసూరు బజ్జీ ఇష్టం ఈ భర్తగారి కర్మ వాడికి ఎప్పుడు ఫ్రైడ్ రైస్ ఇష్టం అప్పుడు ఇద్దరూ కొట్టుకోకుండా రెండు చేసుకుని రెండు రెండూ చెరుసగనాడు ఏం చేస్తాం అలా కోరికలు కూడా కలిసి తీర్చుకోవాలి అందుకని ధర్మేచ అర్ధేచ కామెచ నాతిచరామి అన్నాడు ఆయన నాతి చరితవ్యం అని పురోహితుల వారు మంత్రం చెబుతారు అతిచరితవ్యం అంటే దాటి వెళ్ళుట చెప్పకుండా చేయుట నా అతి చరితవ్యం అంటే దాటి వెళ్ళను ధర్మ అర్థ కామములలో నీ మాటే వింటాను నిన్ను దాటి వెళ్ళను అని మంత్రం పురోహితుల వారు చెప్పమరుగానే బ్రహ్మగారు చెప్పమనగానే ఈయన నాతిచరామి అంటాడు నా చరామి అంటే నిన్ను దాటి వెడతాను నీకు చెప్పకుండా చేస్తాను నా అతిచరామి కలిస్తే సవర్ణ సంధి నా అతి అది నైతత్ పురుషం సమాసంలో అది నాతి అవుతుంది నాతిచరామి అంటే నిన్ను దాటి వెళ్ళను నీకు చెప్పకుండా చేయనని ప్రతిజ్ఞ చేస్తున్నాడు మొగుడు భర్త గారు భార్యామణికి మూడు ముళ్ళు వేసి ఏమంటున్నాడు ధర్మ అర్థకామములలో నిన్ను దాటి వెళ్ళను నీకు చెప్పకుండా చేయనని ప్రతిజ్ఞ చేశాడు ఆవిడ ఆనందపడిపోయి అహనా భర్త ఎంట అనుకుంటోంది ఇంకా ఆ మాట మీద ఆయన నిలబడాలి ఈవిడ నిలబడాలి అప్పుడు ఎంత బాగుంటుందండి పెద్దవాళ్ళు ఇంట్లో ఉండకుండా తరివేస్తే ఏమిటి లాభం తల్లిదండ్రుల్ని పూజించడం అత్తమామల్ని పూజించడం వల్ల పెద్దవాళ్ళు ఒక అండ వాళ్ళు అలాగే ఉండాలి మూర్ఖత్వంతో కోడల మీద పెత్తనం చేయకూడదు ఈ రోజులో పెత్తనం ఎవడు ఒప్పుకుంటాడు మీరు కోటి రూపాయలు జీతం ఇచ్చినా సరే ఒక్కరోజు ఏదన్నా అంటే వాళ్ళకి మండిపోతుంది నేను చూశాను కదా మన దగ్గర పనిచేసే అసిస్టెంట్లకి ఇచ్చినంతకాలం ఆనందం ఎప్పుడన్నా ఎరా ఈ పోటెందుకు అగ్రత తెలిగించలేదంటే నేను ఎందుకు గెలిగించాలని అంటాడు వాడు ఎవరి మాట ఎవరు వినలేదమ్మా నేను చూస్తున్నా నాకంటే మీకు బాగా తెలుస్తుంది ఎందుకంటే మేము కొంచెం పురాణ రంగంలో ఉంటాం మా దగ్గరకు వచ్చిన వాడు ఎక్కడికి పోడు కానీ మీరు చూస్తారు ఛానల్స్ అనుకుందాం ఛానల్స్లో పైవాడు అంటే వర్నాడే ఉద్యోగం మానేడు ఇంకో ఛానల్ ఇది కాదు అది అది కాదు ఇది బోల్డ్ స్టూడియోలు బోల్డ్ యూట్యూబ్లు బోల్డ్ ఐట్యూబ్లు ఎవడో విండవు అలాంటి చోట కొంచెం జాగ్రత్తగా అవగాహనతో ఉండాలి అప్పుడు కుటుంబాలు నిలబడతాయి పిల్లలు బాగుపడతారు మన పిల్లల కోసమే బాగుపడద్దు గురుగారు గోవు అన్నారు కదా మాంసాహారం ఇప్పుడు మాంసాహారం తినకూడదు అని చెప్పంటుంటారు కానీ ఏ శాస్త్రంలో తినకూడదని లేదు ఒక్కొక్క వర్ణానికి ఒక్కొక్క దానికి అలా డిసైడ్ చేయబడింది తిన్నా తప్పు లేదు అని కానీ కొంతమందిలో ఒక సందేహం ఉంటుంది ఆధ్యాత్మికంగా చాలా చక్కగా దగ్గరగా ఉంటారు ఆధ్యాత్మిక భావనకి కానీ మేము మాంసాహారం తింటున్నాము మరి మాకు వాళ్ళకి తేడా ఉందా వాళ్ళు చేసే పూజలు ఫలిస్తాయేమో మా పూజలు ఫలించవేమో మా సైడ్ నుంచి ఒక్క లోపం ఉందేమో అని ఆలోచించే వాళ్ళు కూడా ఉంటారు అలా ఏమైనా ఉంటుందండి చెప్పారండి ఇక్కడ తినగలిగితే సాత్వికాహారం తిని రచించదండల్లా కానీ అందరూ తినలేరు చిన్నప్పటి నుంచి వారి వారి యొక్క వంశాచారాలు నువ్వు ఏమి తింటున్నా తింటున్నది పరమాత్మునికి సమర్పిస్తే ఏ దోషము రాదు ఏ పూర్వకాలంలో వారి అడవుల్లో బోయేవాళ్ళు లేరు వాడు నిరంతరం శివనామస్మరణం చేసి తిన్నారు కాబట్టి వాడికి దోషం లేదు వాడు అంత భక్తి పరాకష్టకి వెళ్ళాలి తర్వాత జపతపాలు చేసే కాలంలో కొద్ది కొన్ని నియమాలు ఉంటాయి ఇప్పుడు కార్తీక మాసమేనో లేకపోతే ఒక యజ్ఞం చేశారు ఓ శివరాత్రునో అటువంటి అప్పుడు మాత్రం ఆహార నియమం పాటించండి మిగతా రోజుల్లో నేనైతే శాకాహారిని కాబట్టి శాకాహారం తినడానికి మీకు సలహా ఇస్తాను అది వేరే విషయం కానీ అలవాటు మానలేనటువంటి వాడు అది మానేయద్దు వాడు తింటూ కూడా మనమాత్మని అర్చించండి అర్చించి కూడా తరించవచ్చు సందేహం లేకుండా భగవంతునికి ఇవేం ఒక్కర్లా కాబట్టి నా వ్యక్తిగతమైన అభిప్రాయం మేమే దుర్దాం అడవుల్లో ఎంతో మంది భోయవాడు అలా చేసి తరించారు భక్త కన్నప్ప ఉన్నాడు మాంసము పెట్టాడు కన్ను కూడా ఇచ్చాడు నువ్వు ఆ స్థాయికి వెళ్ళాలి కన్నప్పని నువ్వు ఆదర్శంగా తీసుకున్నప్పుడు పందిరి కొట్టి మాంసం నైవేద్యం పెట్టాడు శివుడికి రేపొద్ద శివుడికి కష్టం వస్తే కన్ను కూడా తీశాడు నువ్వు కూడా ఉపాసన చేస్తున్నప్పుడు అంత స్థాయి భక్తుడు అదే కోరేది కానీ మన ధర్మాన్ని మాత్రం విడిచిపెట్టకు హలాల్ అనే పేరుతో ఉన్నటువంటి అపవిత్ర ఆహారం తినకుండా నీకు తినాలనిపిస్తే ఏ అమ్మవారి దగ్గర చేసుకుని నీ భోజనం నువ్వు చేయి అంతే అమ్మవారి దగ్గర అంటే అది బలివ్వటమే ఆ బలించుకుని ఇప్పుడు ఎలాగోడు బయట ఎక్కడో బదులు ఇది అమ్మవారికి సమర్పణ చేసి తింటే కొంత నయ్యం కదా ఏదైనా భగవంతునికి నివేదన చేస్తే ఆహారం కూడా పవిత్ర ఆహారం అవుతుంది కనుక అందుకని మన పెద్దలు అలా చెప్పారు ఓకే ఓకే గురువుగారు ఇందాక మీరు అన్నారు రామ రామ అని చెప్పి ఒక పాట కూడా అయితే మన పెద్దవాళ్ళు కూడా ఇంతకు ముందు కాలంలో ఇంతకుముందు ఏంటి ఇప్పుడు కూడా పెద్దవాళ్ళు పడుకునేటప్పుడు లేసేటప్పుడు రామ కృష్ణ రామ కృష్ణ అని తలుస్తూనే ఉంటారు నిజంగా రాముణ్ణి కృష్ణుడిని తలవాలంటారా ఎవరి ఇష్ట దైవాన్ని వాళ్ళు తలుచుకోవచ్చు అంటారా ఏదో ఒక శివ భగవన్నారా హర హర మహాదేవ కొంతమంది పురమహాదేవ మహాదేవ అని వారు అంటే ఎక్కువగా రాముణ్ణి కృష్ణుని ఎదురు తలుచుకుంటామంటే ఇద్దరు అవతార మూర్తులే శ్రీమన్నారాయణుడు యొక్క అవతారాలు అందులో రాముడు మర్యాద పురుషోత్తముడు రామనామస్మరణం వల్ల రాముడు ఎలా నడుచుకున్నాడో అలా నడుచుకోవాలి ఏకపత్ని వ్రతత్వము మాట అంటే నిలబెట్టుకోవడము శరణన్న వాళ్ళని రక్షించడము టీమిగా రాజుగా పరిపాలించడము ఎక్కడ అక్కడ పిచ్చివాడు వాకుండా గంభీరంగా పలకడము ఇవన్నీ రాముడి లక్షణాలు కాబట్టి రామనామస్మరణ వల్ల అవి నేర్చుకో ఇక కృష్ణుడు సంపూర్ణ అవతారం అది ఏ తే చాంశకళ కృష్ణస్థు భగవాన్ స్వయం భగవంతుడు ఇరవై రెండు అవతారాలు ఎత్తినట్టుగా భాగవతంలో ఉంది ఆ ఇరవై రెండు అవతారాల్లో ఇరవై ఒకటి అంశ అవతారాలు ఒక్క కృష్ణ అవతారం పరిపూర్ణ అవతారం ఆ పరిపూర్ణ అవతారంలో ఆయన చూపించిన మహిమలు ఇంకెవరూ చూపించలేదు అన్నిటికీ మించి జగద్గురువు ఆయన భగవద్గీత మనకు అందించిన గురువు అండి ఆయన ఇక గురువు అనే శబ్దంలో జగద్గురువు మొట్టమొదటి ఆయనే దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు అని ఆయననే మనం జగద్గురువుగా కొలుస్తున్నాం కాబట్టి అంతటి జగద్గురుడి నామాన్ని తలుచుకోవాలి అందుకని రామ కృష్ణ అనుకుంటే అవతారములలో ఉన్న విశిష్ట లక్షణములు మనకి తెలుస్తాయి ఆ కథలు తెలుస్తాయి తద్వారా వాళ్ళలాగా మనం మారడానికి ప్రయత్నిస్తాం పైగా ఈ నామములు ఇంకా తొందరగా రక్షిస్తాయి రామనామానికి కృష్ణనామానికి ఉన్న శక్తి అంత ఇంత కాదు అనుభవించిన వాడికి తెలుస్తుంది నేను తింటున్నా తిరుగుతున్నా నిద్రపోతున్నా కూడా లోపల లోపల ఆ నామం సాగుతూ ఉంటుంది అలా సాగినప్పుడల్లా ఏదో తెలియని అలౌకిక ఆనందం పొందుతాను అమ్మా నాకు నిజంగా రాముడు కృష్ణుడు రెండింటి గురించి ఎన్నో పురాణాలు చెప్పినా అసలు కృష్ణా అవతారం ఆ కృష్ణుడి యొక్క లక్షణాలు తెలుసుకుంటే ఎంత ఉత్సాహం కలుగుతుందో తెలుసు భాగవతాన్ని ఇప్పటి వరకు మూడు వందల డెబ్భై యొక్క సప్తాహాలు చేశాను సప్తాహం అంటే తెలుసు కదా ఏడు రోజుల పాటు భాగవతాన్ని పారాయణం ప్రవచనం చేస్తూ ఉంటాం ఇప్పుడు మూడు వందల డెబ్భై ఒకటో పారాయణ ఎంత దొరుకుతుంది మీరు వచ్చే సమయానికి ఇప్పుడు అలా మూడు వందల డెబ్బై ఒకటి అంటే నా జీవితంలో ఎన్ని రోజులు గడిపి ఉంటానో ఆలోచించండి సంవత్సరానికి యాభై రెండు ఎన్ని వారాలు మినిమం అనుకుందాం కనీసం ఏ మూడు వందల డెబ్భై ఒకటి అంటే నేను కనీసం ఒక ఆరేడు సంవత్సరములు దానికే వెచ్చించాను అనమాట ఇందులో సప్తాహాలే పురాణాలు పక్కన పెట్టాండి అనమాట అందులో నిత్యం కృష్ణుడిని తలుచుకోకుండా కృష్ణుడి పాట పాడకుండా ఉండను అందుకని మనం పెద్దలే ఉన్నారు అనమాట అలా అనుకోమన్నారు ఈ రామకృష్ణ అనుకోవడమే కాకుండా అప్పుడు పాటలు కూడా పాడుకుంటే సల ఆ గానం వల్ల తొందరగా తరిస్తాం కలియుగంలో కలవు సంకీర్తనాత్ ముక్తి ఈ కలియుగంలో సంకీర్తన చేస్తే తొందరగా మోక్షం వస్తుంది అందుకే మా భక్తుల చేత ఎప్పుడు నేను ఎన్నో కృష్ణ గీతాలు పాడించాను అనమాట నాకు బాగా ఇష్టమైనది సింధు భైరు రాగంలో శ్రీకృష్ణుడి పాట ఒకటి ఉన్నది అది ఘంటసాల వారు ట్యూన్ చేశారు సముద్రాల వారు రాశారు సుశీల పాడింది సినిమా వినాయక చవితి సినిమా వినాయక చవితి కానీ అందులో కృష్ణుడు అనమాట ఎంత గొప్ప పాట అండి మ్యూజిక్ కూడా ఘంటసాలది ఇంకా అలాంటి మనిషి ఇంకెక్కడ పుట్టాడు ఈ ప్రపంచంలో నాకు ఆయన మీద ఉన్నంత వెర్రి పెత్స భక్తి ఇంకెవరి మీద ఉండదు కారణం ఆయన జన్మ నాకు తెలుసు ఆయన తర్వాత ఎవడైనా అలాంటి పాటగాడు మళ్ళీ పుట్టాడు గాయకుడు అంటే పాడండి గురుగారు నిను మితిరా నిను నిరనం మితిరా మోహన కృష్ణ నిను నెరం మితిరా దేవా ಪ್ರೇಮವತಾರ ಪ್ರೇಮವತ ನೆರನಂ ನಿರನಿರ మోహన కృష్ణ నిను నెరణం మిదిరా నీ పద చింతన మీరిన మంత్రము నీ పద చింతన మీరిన మంత్రము నీ పద సేవకు మించిన పూజ ನೀ ಪದ ಸೇವಕೂ ಪೂಜಾ ನೀ ಸರಿತೂಗೇ ದೈವ ಮೇಲೇದು ನೀ ಸರಿತೂಗೇ ದೈವಮೆಲೇದು ಮೋಹನ ಮುರಳಿ ಲೋಲ ನಿನು ನೆರನ ಮೋಹನ ಕೃಷ್ಣ నిను నెరణం వితిరా దేవా ప్రేమవత నిను నెరణం వితిరా నిన్ను నెరణం వితిరా అద్భుతంగా పాడారు గురుగారు నిజంగా ఈ పాఠం వింటుంటే స్వామివారి గురించి ఎంత చక్కగా వర్ణించారు అనేది చాలా చక్కగా అర్థమవుతోంది అందువల్ల వీలున్నంత వరకు రామా అనుకుంటే హాయిగా సుఖంగా అంతే ఈ లోకంలో గడుపుతాం అక్కడ గడుపుతాం అదే నా విజయ రహస్యం మీరు నిజంగా మొత్తం భగవంతుడి పైన ప్రేమ అదంతా కూడా అర్థమైపోతుంది మీరు పాడుతుంటే కళ్ళల్లో చాలా చక్కగా పాడారు గురువు గారు